పొరపాటున మా విహాన్ని ఎప్పుడైనా డీమార్ట్కి తీసుకెళ్ళామంటే చాలు, వాడికి నచ్చిన సామాన్లు అన్నీ మన ర్యాక్లోనే ఉంటాయి. కాకపోతే వాడు వేస్తూ ఉంటాడు, మేము తీస్తూ ఉంటాం అనమాట. వాడేమో ఏదో ఇస్తున్నాడు, కానీ నేను మాత్రం వేయకుండా పక్కన పెట్టేశాను అన్నీ. ఈ క్లే మాత్రం ఎక్కడ బిల్ చేయించమేమో అని చేత్తోనే పట్టుకున్నాడు ఇవ్వకుండా. ఇంకా డీమార్ట్ నుంచి అన్నీ కొనుక్కొని ఇంటికి వస్తూ ఉంటే జ్యోతక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి చూడండి, ఇంటి నిండా దీపాలతో కలకలలాడిపోతుంది అనమాట. ఇదేంటబ్బా దీపావళికి పెట్టినట్టు ఇప్పుడు పెట్టారని అడిగితే వాళ్ళకి ఈరోజు కార్తీక పౌర్ణమి అంట. అవునండి, వాళ్ళకి మనకి స్టార్ట్ అయిన ఫిఫ్టీన్ డేస్ తర్వాత వాళ్ళ కార్తీక మాసం స్టార్ట్ అవుతుందంట. ఈరోజు వాళ్ళందరినీ పిలిచి భోజనాలు అయితే పెడతారంట. అయితే మమ్మల్ని కూడా పిలిచారు, మేము కూడా అక్కడికి వెళ్ళి భోజనాలు కూడా చేసేసాం. అయితే ఈరోజు అరుణాచలంలో కూడా అఖండ దీపం కూడా వెలిగిస్తారంట, ఆవిడ చెప్తుంది ఆ విషయాన్ని. ఇంకా వాళ్ళ స్టైల్లో అయితే సాంబార్ కంపల్సరీ కదా, సాంబారు అప్పడం ఇంకా చాలా రకాలు పెట్టారు. ఇంకా తినేసి అయితే చక్కగా కొంతసేపు మాట్లాడుకొని వచ్చేసాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.